Welcome to MASS T V. Kakinada నగరంలో మూడో రోజు భారీ వర్షం కురిసింది. కాకినాడ నగరంలో ముసురు వాతావరణం నెలకొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత నలభై ఎనిమిది గంటల నుంచి వర్షం కురుస్తోంది. శనివారం ఉదయం చినుకులు పడుతూనే ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు భారీ వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. ముసురు కారణంగా నగరంలో పారిశుద్ధ్యం కొరవడింది. రహదారులు చిందరవందరగా మారాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. కాకినాడ జిల్లాలో వర్షం కారణంగా స్కూల్స్ సెలవు ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ప్రకటించారు.